అందరికీ నమస్కారం. telugu stories library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వినదగునెవ్వరు చెప్పిన, రచన కొత్తపల్లి ఉదయబాబు గారు. మరి కథలోకి వెళ్లే ముందు ఈ ఛానల్లో ఉన్న కథలు కానీ సీరియల్స్ కానీ మీకు నచ్చినట్టయితే, అలాగే నేను చెప్పే విధానం కూడా మీకు ఏమైనా నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ వారితో కూడా చేయించగలరు. Thank you thank you for sparing your valuable time. మరి ఇప్పుడు కథలోకి వెళ్దాం. Good morning uncle. హాల్లో పేపర్ చదువుతున్న నన్ను విష్ చేసి పేపర్లో కొంత భాగాన్ని తీసుకుని చదవసాగాడు ప్రకాష్. ప్రకాష్ నా కొలీగ్ ఆనందరావు కొడుకు. నేను అతను జిల్లా పరిషత్ స్కూల్లో అసిస్టెంట్స్గా పనిచేస్తున్నాం. నేను మ్యాథ్స్, అతను సోషల్ స్టడీస్. ప్రకాష్ ఆనందరావుకి పెళ్ళైన ఎనిమిదేళ్లకు పుట్టాడు. వాడు అడిగిందే తడువుగా తమ ప్రాణమైనా సరే ఇచ్చేసేటంతగా, ఒక్క మాటలో చెప్పాలంటే ఏడు మల్లెల ఎత్తుగా పెంచుతున్నారు వాడిని. వాడికి అసలు నేల మీద కూర్చోవటమే ఇష్టం ఉండదు. నేను నా క్రమశిక్షణ వలన నా ముందున్నంతసేపు తప్పదన్నట్టుగా నేల మీద అంపశయ్య మీద భీష్ముడిలా కూర్చుంటాడు. ఎందుకంటే వాడింట్లో వాడికి ఒక ఫ్యా సెపరేట్ రూము. ఆ రూమ్లో computer, video games video games, A C, అత్యాధునిక audio system, pop music albums, ఎన్నో ఎన్నెన్నో ఖరీదైన బొమ్మలు. ఆ ఒక్క రూమే సుమారు రెండు లక్షల రూపాయల విలువ చేస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ టీచర్సు, పైగా రిజర్వేషన్ కులం. పేపర్ చదువుతూ వాణ్ణి రిజర్వేషన్ కులం పేపర్ చదువుతూ వాణ్ణి గమనించడం నాకు అలవాటు. హఠాత్తుగా వాడి మొహంలో ఉత్సాహం కనిపించింది. ఏమిటా అని చూశాను. అది క్రైమ్ కార్నర్ పేజ్. ఎవరో ఇంజనీరింగ్ విద్యార్థి మూడో సంవత్సరం చదువుతున్నాడు. ప్రేమ విఫలం చెంది ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ పేజీలోని మరో వార్త, అక్కయ్య పెళ్లికని వెళ్ళి వచ్చిన ఇంజనీరింగ్ విద్యార్థిని ఇంటికొచ్చాక ఎవరూ లేని సమయంలో ఫ్యాన్ కూరేసుకుంది. వార్తలు నేను చదివాను. తమ మీదే ఆశలని నమ్మకాలని పెట్టుకుని తమ కష్టార్జితం అంతా వారి భవిష్యత్తు బాగుండాలని దారబోసే తల్లిదండ్రులకు చావాలనుకునే తమ నిర్ణయం ఎంతటి శూన్య భవిష్యత్తును మిగులుస్తుందో ఈ తరం పిల్లలు ఎందుకు అర్థం చేసుకోరు? జీవితం అన్నాక ప్రతి క్షణం సక్సెసే ఉండదు, కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి. అతి చిన్న ఫెయిల్యూర్ను కూడా తట్టుకోలేని స్థితిలో పిల్లలు పెరుగుతున్నారంటే కారణం ఎవరు? ఆటుకి పోటుకి తట్టుకునేలా, కనీస మౌలిక విలువలు తెలుసుకునేలా పెంచని తల్లిదండ్రులదే లోపమేమో అనిపిస్తూ ఉంటుంది.
తమ పిల్లలు ఎక్కడో ఉన్నత స్థితిని ఉండాలి అనుకునే అత్యాసే కారణం కావచ్చేమో. పేపర్ తిరిగేస్తూ యథాలాపంగా అడిగాడు ప్రకాష్. ప్రదీప్ లేడా అంకుల్? ఉన్నాడు అని వాడికి సమాధానం చెప్పి, ప్రదీప్ నీకోసం ప్రకాష్ వచ్చాడు అని అరిచాను. వస్తున్నాను నాన్నగారు అని సమాధానం వచ్చింది. ఏ ఇవాళ క్రికెట్కి వెళ్ళరా అడిగాను నేను. నీరసంగా ఉందంకుల్ అంటూ నేను అందించిన మెయిన్ పేపర్ ఫస్ట్ పేజీలో బాక్స్ ఐటెం చూస్తూనే కళ్ళు పెద్దవి చేసి చదవసాగాడు. రెండు రోజుల్లో పదవ తరగతి పరీక్షా ఫలితాలన్న టైటిల్ అది. నేను వెళ్తాను అంకుల్, ప్రదీప్కి చెప్పండి. నల్లబడిన మొహంతో ప్రకాష్ నా సమాధానం కోసం కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. అప్పుడే వచ్చిన ప్రదీప్, అదేంటి నాన్నగారు వాడు వెళ్ళిపోతున్నాడే అని అడిగాడు. నీరసంగా ఉందంటరా. సరేగాని వాడు ఏ పేపర్ అయినా పాడు చేశానని నీకు చెప్పాడా అనుమానంగా అడిగాను నేను. నాకు తెలియదు నాన్నగారు, వాడి సెంటరు మున్సిపల్ హై స్కూలు, నా సెంటర్ ఏమో పోస్ట్ బేసిక్ స్కూలు అన్నాడు ప్రదీప్. డాడీ మీ స్టూడెంట్ అట మీకు ఫోన్ అంటూ ఫోన్ తెచ్చి అందించింది అనూష. అనూష నా కూతురు. నేను అనూషను సీరియస్గా చూస్తూ ఫోన్ అందుకున్నాను. హలో, ఎవరు? సార్ నేను సుజాతని. ఎలా ఉన్నారు సార్? బాగున్నానమ్మా, ఏమిటి విశేషాలు? సార్ రేపు ఎల్లుండో రిజల్ట్స్ వస్తాయట సార్. అవునమ్మా, ఈసారి ఫలితాలు ఎలా ఉంటాయో, అధికారుల నుంచి మరి ఏ విమర్శలు ఎదుర్కోవాలో అని ఆరాటంగా ఉంది. మీరు మీ టీచర్స్ అందరూ చాలా బాగా కష్టపడి మా చదువు పట్ల ఎంతో శ్రద్ధ తీసుకుని చదివించారు సార్. తప్పకుండా అందరం పాస్ అవుతాం. కానీ చెప్పమ్మా, ఏంటి నీ సందేహం? సోషల్ సబ్జెక్టు అనుమానం సార్. మీ ఫ్రెండ్ గారని మీకు నా మీద కోపం వస్తుందేమో కానీ అన్ని క్వశ్చన్ బ్యాంకుల్లో టిక్కులు పెట్టి చదివేయండి అనేవారు. ఒక ప్రశ్న అంటే ఒక ప్రశ్న కూడా వివరించి చెప్తే ఒట్టు సార్. ఇంట్లో పరీక్ష ఫెయిల్ అయితే కోప్పడతారు సార్, అందుకని భయంగా ఉంది. చూడమ్మా, ఏం భయం లేదు, నువ్వు తప్పక పాస్ అవుతావు. ఒకవేళ ఫలితం మరోలా వచ్చినా ఆవేశంతో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు అన్నాను ఆర్ధోక్తిగా. సుజాత పకపకా నవ్వింది. మీ చేత ఒకసారి గడ్డి పెట్టించుకున్నా కూడా అలా ఎందుకు చేస్తాం సార్? అయినా దేవుడు మనకి జన్మనిచ్చింది ఏదో ఒక చిన్న పరీక్ష ఫెయిల్ అయితే చచ్చిపోవటానికి కాదు కదా సార్. చదువు బాగా చదివేవారికి జీవనాధారం. చదువు మాలాంటి పేదవాళ్లకు జీవితంలో ఒక భాగం. మాలాంటి వాళ్ళకు చదువే జీవితం కాదు సార్. అందుకని నేను అలాంటి పిచ్చి పనులేవి చేయను. సరే ఉంటాను సార్, ఫలితాలు వచ్చాక ఫోన్ చేస్తాను అని సుజాత ఫోన్ పెట్టేసింది. ఫోను ప్రదీప్ చేతికిచ్చాను. ఇక ఫోను నేను తెస్తే అన్నయ్యకిస్తారే అని మూతి ముడుచుకుంటూ అంది అనూష.
నాన్నగారికి డాడీ అని పిలవటం ఇష్టం ఉండదని తెలిసి కూడా ఎందుకు అలా పిలిచావు? తెలుగు వాళ్ళం మనం, మన తెలుగును మనమే గౌరవించకపోతే ఎలా అని నాన్నగారు ఎన్నిసార్లు చెప్పారు నీకు? అందుకే నాన్నగారికి నీ మీద కోపం వచ్చింది అనేసి ఫోన్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు ప్రదీప్. సారీ డాడీ అనబోయి నాలిక ఖర్చుకుని క్షమించండి నాన్నగారు, ఇంకోసారి అలా పిలవను నిజంగా అని నా గడ్డం పుచ్చుకుని బ్రతిమాలి నా బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. అనూష గదిలోకి నిష్క్రమిస్తూ నా కోపం పోయిందా లేదా అని వెనక్కి తిరిగి చూసింది. నన్నెలా చల్లబరచాలో దానికి బాగా తెలుసు. నా కోసం పోయినట్టుగా నా కోపం పోయినట్టుగా చిరునవ్వు నవ్వి ఫ్లయింగ్ కిస్ విసిరాను. సంతృప్తిగా నవ్వి లోపలికి వెళ్ళిపోయింది అనూష. ఇక శ్రీమతి టీ ఇచ్చి వెళ్ళిపోయింది. దానిని సిప్ చేస్తూ ఆలోచనలో పడ్డాను. నేను ఆనందరావు పనిచేసేది తెలుగు మీడియం స్కూల్లో. మా పిల్లలు చదివేది మాత్రం పేరు మోసిన ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో. వారి బేసిక్ బాగుండటం కోసం ఇంగ్లీష్ మీడియంలో వేసిన తెలుగు భాష పట్ల ఉపాధ్యాయుడిగా, తండ్రిగా నా బాధ్యత నేను మర్చిపోలేదు. ప్రతిరోజు మా అమ్మ నా చిన్నతనంలో ఏం పని చేసిందో అదే పని నేను చేశాను. రామాయణ, భారత, భాగవత కథలు ప్రతిరోజు సాయంత్రం పిల్లలిద్దరినీ పార్కుకు తీసుకెళ్తూ చెప్పేవాడిని. ఈనాడు ఆ పాత్రలు సమాజంలో ఉంటే వారు ఎలా ప్రవర్తిస్తారో ఊహించి చెప్పమనేవాడిని. ప్రదీప్లో నా ఆలోచనతో క్రియేటివిటీ డెవలప్ అయి పిల్లల మాసపత్రికలకు లాజిక్తో కూడిన చిన్న చిన్న కథలు రాసి పంపే స్థాయికి ఎదిగాడు వాడు. వాడిలో ఉత్సాహం చూసి ప్రోత్సహించి తప్పులు కరెక్ట్ చేసి పంపేవాడిని. సుమారు ఇరవై కథల దాకా ప్రచురించబడ్డాయి. ఇప్పుడు తెలుగు గ్రామర్ మీద పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నాడు. తాను సొంతంగా తెలుగులో ఒక పద్యం రాయాలన్నది వాడి అభిలాష. ఎన్నో పద్యగాన పోటీల్లో ప్రథమ బహుమతులు పొందాడు. సుమారు ఆరేడు శతకాలు అనర్గళంగా అర్ధరహితంగా చెప్పగల సమర్థుడు. క్లాస్లో తెలుగు ఫస్ట్ వాడిదే. మన మాతృభాషను మనం కాపాడుకోవాలంటే మన పిల్లల్లో దాని బీజాలను శ్రద్ధగా నాటాలి. ఆ శ్రద్ధకు సానబట్టి వారిలో తెలుగు భాష వల్ల మమకారాన్ని పెంచాలి. మమకారం పెరిగితే భాష పట్ల అభిరుచి, అభిమానాన్ని మరింత ఇనుమడింపజేస్తుంది. భాష పట్ల అభిమానంతో దాని లోతులు, పూర్వచరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు విద్యార్థి. ఇది ఆంధ్రదేశంలో పుట్టిన ప్రతి పౌరుడి బాధ్యత. మన బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తిస్తే తెలుగు భాష ఎప్పటికైనా అమృత భాషే. దేశ భాషలందు తెలుగు లెస్స, ఇటాలియన్ ఆఫ్ the east అని గుర్తింపబడ్డ తెలుగు భాషకు ప్రాచీన హోదా ప్రాచీన భాష హోదా కావాలన్న కృషి అభినందనీయం. నువ్వు లెక్కలవాడివై ఉండి తెలుగే తెలుగంటే ఇంట్రెస్ట్ ఏమిటయ్యా అసహ్యంగా అన్నాడు ఆనందరావు.
ఎవరి పిచ్చి వారికి ఆనందం అని నవ్వి ఊరుకుంటూ నేను, పిల్లలు ఎప్పుడూ లెక్కలే చేస్తుంటారు, మా సోషల్ కూడా చదవమని మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ అని చెప్పవాయా బాబు అని రిక్వెస్ట్ చేశాడు ఓసారి. నాకు ఒళ్ళు మండిపోయింది. మన సబ్జెక్ట్ సబ్జెక్ట్ని మన పిల్లల హృదయాలకు హత్తుకునేలా బోధిస్తే ఏ సబ్జెక్ట్ అయినా పిల్లలు ఆనందంగా స్వీకరిస్తారు. నీ సబ్జెక్ట్ చదవమని నేను రికమెండేషన్ చేయటం చాలా తప్పు. అది పిల్లలకి నీ వల్ల గౌరవాన్ని తగ్గిస్తుంది నీ పట్ల. నన్ను క్షమించు అన్నాను. అంటే పిల్లలకి నీ అంత బాగా నేను పాట చెప్పట్లేదనేగా నువ్వు చెప్పేది. ఒకటి గుర్తుంచుకో ఉదయ్, పిల్లలు నీ లెక్కలు బాగా చేస్తూ ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళు పాస్ అవ్వాల్సింది లెక్కలు ఒకటే కాదు, ఐదు సబ్జెక్టులతో పాటు సోషల్ కూడా పాస్ అయితేనే రిజల్ట్ వచ్చేది, గుర్తుపెట్టుకో. అసలు ఆ గాడిదలకు సోషల్ అంటేనే లెక్కలేదు, ఏ చెత్త రాసినా మార్కులు వేస్తారనే నమ్మకంతో ఉన్నారు. నేను ఇక్కడ వేస్తాను, పబ్లిక్లో ఎవరేస్తారు అన్నాడు కోపంగా. నువ్వు ఇక్కడ ఏ చెత్త రాసినా మార్కులు వేయకు, పాయింట్స్ ప్రకారం రాస్తేనే మార్కులు పడతాయనే నమ్మకాన్ని వాళ్ళలో పెంచు, తప్పక నీ సబ్జెక్ట్ అంటే ప్రాణంలా భావిస్తారు అన్నాను. నాకంత ఓపిక లేదు గురు, పాస్ అయితే సంతోషం, పోతే వాళ్ళ ఫీజులు వాళ్ళు కట్టుకుంటారు. అన్ని లెక్కలు, ఇవన్నీ లెక్కలు సైన్స్ సబ్జెక్టుల రోజులు, ఏదో చెప్పాలి కాబట్టి మా కోర్సులు మేము పూర్తి చేసాం, చదవమన్నాం, ఆ పైన వాళ్ళ అదృష్టం. ఇక నేను సంభాషణ ముందుకు పొడిగించలా. మనం చేస్తున్న తప్పులు గుర్తించకుండా అభం శుభం ఎరగని పిల్లలపై నేరం మోపటం అన్యాయం. అలా పిల్లలకు సబ్జెక్టు పట్ల అన్యాయం చేయటం వల్లనే కదా సుజాత సోషల్ పోతుందేమో అని భయపడుతోంది. ఇక ఫ్రీ పబ్లిక్ ఎగ్జామ్లో పక్కమ్మాయి రాసిన ఆన్సర్ షీట్ తీసుకుని రాస్తున్న సుజాతను నేను పట్టుకున్నాను. పబ్లిక్లో ఇలా చేస్తే డిబార్ అవుతావని తీవ్రంగా మందలించాను. అయితే సుజాత ధైర్యంగా చెప్పేది సమాధానం నన్ను ఆశ్చర్యపరిచింది. సారీ సార్, నిన్న రాత్రి ఏమాత్రం చదవడానికి అవకాశం లేకపోయింది నాకు. ఉదయం ఐదింటికి లేచి ఇడ్లీ పప్పు రుబ్బి ఇడ్లీ వేసి ఊరంతా తిరిగి అమ్మి ఇంటికొచ్చి వంట చేసుకుని రెండు మెతుకులు తిని పరీక్షకు పరిగెత్తుకొచ్చేశాను. చదువుకుందామని ఆశ ఉన్నా చదవలేని పరిస్థితి, చదువు చెప్పే అవకాశం ఉన్నా చెప్పని మాస్టార్లు ఉంటే నాలాంటి పిల్లలు ఏదైతే అదవుతుందని ఇలాంటి ప్రయత్నం చేస్తారు. పాపం అమ్మాయి షీట్ ఇవ్వలేదు, నేను బలవంతంగా లాక్కున్నాను. తప్పు నాది, ఆ అమ్మాయిని ఏమనకండి. అయితే అవతల అమ్మాయి చాలా బాగా చదివే అమ్మాయి కావడంతో తీవ్రంగా భయపడిపోయి ఏడ్చేసింది. మరుసటి రోజు జ్వరం వచ్చి మానేసింది. ఇక పిల్లలేదో రాసుకుంటూ ఉంటారు, చూస్తున్నట్టు పోవాలి సార్ అని వాళ్ళ నాన్న విద్యా కమిటీ మెంబర్లు హెడ్ మాస్టర్ల సమక్షంలో నాకు తలవాచేలాగా చివాట్లు పెట్టాడు. పిల్లలు అలా తయారవటానికి కారణం ఉపాధ్యాయుల, తల్లిదండ్రుల, పరిస్థితుల, ఎవరు కారణం? అందరం అన్న సమాధానం మనసుకి తోచి సంతృప్తిగా లేచాను. ఇక అనుకున్నట్టుగానే పరీక్షా ఫలితాలు రెండు రోజుల్లో విడుదలయ్యాయి. నా కొడుకు ప్రదీప్కి ఐదు వందల యాభై ఒక్క మార్కులు వచ్చాయి. టౌన్ ఫస్ట్ ప్లేస్, తొంభై శాతం రిజల్ట్ వచ్చింది మా పాఠశాలకి. క్లాస్ టీచర్గా సంతోషిస్తూ ఆనందరావు ఫోన్ చేద్దాం అనుకునేంతలో అతని నుంచే ఫోన్ రావటం నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక్కసారి అర్జెంటుగా ఇంటికి రా ప్లీజ్ అని ఫోన్ పెట్టేశాడు. నా మనసు కీడుని శంకించింది. ఐదు నిమిషాల్లో ఆనందరావు ఇంటికి చేరుకున్నాను. గుమ్మంలోనే ఎదురైన ఆనందరావు నన్ను కావలించుకొని చంటి పిల్లాళ్ళ రోధించసాగాడు. ఉదయ్, నేను చేసిన పాపమే నా పిల్లాన్ని బలి తీసుకుంది. నేను పిల్లలకి చదువు చెప్పకుండా చేసిన అన్యాయమే ప్రకాష్ను పొట్టన పెట్టుకుంది. నేను కొయ్యబారిపోయాను. అప్రయత్నంగా కళ్ళల్లో గిర్రం తిరిగిన నీళ్లు క్షణాల్లో జలజల రాలిపోయాయి. కళ్ళు తుడుచుకుని అతన్ని మాటల్లో పెట్టే ప్రయత్నం చేశాను. అసలు ఏం జరిగింది ఆనందరావు? నువ్వు కంగారు పడకుండా స్థిమితంగా కూర్చో. ఏం జరిగిందో వివరంగా చెప్తే ఏం జరగాలో ఆలోచించచ్చు అన్నాను లేని ధైర్యం తెచ్చుకుంటూ. వాడిది సోషల్ పరీక్ష పోయింది. ఏరా అని అడిగాను. మీ ఫాదర్ సోషల్ చెప్తారు కదా, కాన్వెంట్లో అర్థం కాకపోతే మీ ఫాదర్తో చెప్పించుకో అని అన్న అనేవారట. నన్ను చదువు గురించి అడిగే ధైర్యం లేదు వాడికి. ఒకటి రెండుసార్లు మార్కులు తక్కువ వస్తున్నాయంట్రా అంటే ఈసారి బాగా తెచ్చుకుంటాను నాన్న అనేవాడు. ఆ కాన్వెంట్లో టీచర్కి అసలు చెప్పటమే రాదట. ఇంటర్ సిఈసి ఫెయిల్ అయిన క్యాండిడేట్ అట. పైగా మేనేజ్మెంట్ దూరపు చుట్టం అంట. పిల్లలందరూ అతనికి భయపడి కంప్లైంట్ చేసేవారు కాదట. పరీక్షలు రాసిన దగ్గర నుంచి డల్గానే ఉన్నా పెద్దగా పట్టించుకోలేదు. నాకు తెలియకుండా ఎంత ఫైల్ తయారు చేశాడో చూడు అంటూ ఒక ఫైల్ నా చేతిలో పెట్టాడు ఆనందరావు. అది వివిధ డైలీ పేపర్లలో నేరాలు, శిక్షలు, క్రైము, కార్నర్స్, ఆత్మహత్యలు, పేపర్ కటింగ్స్, వాటిలో ఫ్యాన్కు ఊరేసుకుని పురుగుల మందు తాగి ఎలక్ట్రికల్ ప్లగ్లో వేలు పెట్టి ఇలా ఆయా వార్తల్లోని వాక్యాల దగ్గర అండర్లైన్ చేయబడి ఉన్నాయి. ఆ రోజు మా ఇంట్లో కూడా ఆ వార్తలు ఇంట్రెస్టింగ్గా చదవటం నాకు గుర్తొచ్చింది. ఏటో ఏదో వార్తలు చదువుతున్నాడు అనుకున్నాను కానీ అతనిలో ఈ ఆలోచనకి బీజం పడిందని ఆనాడు నేను ఊహించలేదు. ఇక పెళ్ళిళ్ళ సీజన్ కావటంతో రిజల్ట్స్ చెప్పే సమయంలో తల్లి తండ్రి మ్యారేజ్కి వెళ్ళారట. వాళ్ళు వచ్చాక తన ఫలితం చెప్పారట ప్రకాష్. ముందు బాధపడినా పదిసార్లు అంటే బాధపడతాడని భార్యాభర్తలిద్దరూ ఏమనలేదట. సాయంత్రం సినిమాకి వెళ్దాం అనుకున్నారట. ఒక అరగంటలో వస్తానని బయటికి వెళ్ళారట. స్టేషన్లో బయలుదేరి అప్పుడే వేగం పెరుగుతున్న ట్రైన్కి ఎదురుగా పరిగెత్తేశారట. రైలు డ్రైవరు చుట్టూ చూస్తున్న కొంతమంది ఎంతో వారించే ప్రయత్నం చేశారట. పోస్ట్ మార్టంకి తీసుకెళ్లారట. ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదట. ఎంతటి భయంకరమైనటువంటి నిర్ణయం! ఈ చావు అటెంప్ట్ లోనైనా ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలనుకున్నాడేమో ప్రకాష్. ఎంత పనిచేసావయ్యా! నా మనసు మోగగా రోదిస్తూనే ఉంది. ఆ కార్యక్రమాలన్నీ అయ్యేటంత వరకు ఆనందరావుకి చేదోడు వాదోడుగా ఉన్నాను. మా స్టాఫ్ కూడా కొందరు సహకరించారు. ఇక మూడు రోజుల తర్వాత సుజాత ఫోన్ చేసింది. సార్, సోషల్ సారి గారి బాబు సూసైడ్ చేసుకున్నట్టు కదండి. పాపం సార్కి ఎంత కష్టం పెట్టాడు. సార్ దేవుడు, చాలా బాధగా ఉంది సార్. ఆ అమ్మాయి కంఠంలో బాధ స్పష్టంగా ధ్వనిస్తోంది. నాకు గుండె బరువు ఎక్కువైపోయింది.
నీకే సబ్జెక్ట్లో పోయిందమ్మా? మాట మార్చడం కోసం అడిగాను. సోషలే సార్, ముప్పై నాలుగు వచ్చాయి. మొత్తం ఐదుగురు పరీక్ష తప్పినట్టు తెలిసింది సార్. మా బ్యాచ్ వంద శాతం వస్తుందని మీరేంటో కలలు కన్నారు, కృషి చేశారు. కానీ ఒట్టు వేసి చెప్తున్నాను సార్, ఫ్రీ పబ్లిక్లో మీరు ఈ కేకలేశాక ఈ పరీక్షలన్నీ కష్టపడి చదివాను రాశాను సార్. ఒక్క బిట్టు కూడా కాపీ చేయలేదు సార్. మాకు సోషల్ పరీక్ష రెండు రోజులు సిట్టింగ్ స్క్వాడ్ వచ్చారు. ధైర్యం చేసి చూసి రాస్తే పాస్ అయ్యేదాన్నే సార్. కానీ మీరే గుర్తొచ్చి మానేశాను సార్. మేము ఫెయిల్ అయినందుకు బాధపడుతున్నారా సార్? అడిగాడు అడిగింది నెమ్మదిగా. మా కృషిలో లోపం లేనప్పుడు పిల్లలందరూ పాస్ అవ్వాలని కోరుకోవటంలో తప్పులేదు కదమ్మా అన్నాను సాలోచనగా. ఫెయిల్యూర్ని ఏమాత్రం సహించలేని పిల్లల శాతం అధికంగా ఉన్న ఈ రోజుల్లో ఆ అమ్మాయి తన బాధపడటం మానేసి మీరు బాధపడుతున్నారా అని అడగడం నాలో ఆశ్చర్యాన్ని కలిగించింది. అది సరే కానీ సార్, మీ బాబుని సోషల్ సారు బాబును ఒకసారి మా స్కూల్కి తీసుకొచ్చారు గుర్తుందా సార్? వాళ్ళల్లో ప్రకాష్ ఎర్రటబ్బాయా నల్లటబ్బాయా అడిగింది సుజాత. నల్లటబ్బాయి అన్నాను నేను. వాళ్ళ కాన్వెంట్ లేని రోజున మాకు వర్కింగ్ డే అయితే ఆ రోజు ప్రకాష్ ప్రదీపుల్ని మాతో స్కూల్ తీసుకుని వెళ్ళాను. మా తెలుగు మీడియం స్కూల్ వాతావరణం పరిచయం చేయాలనే ఉద్దేశంతో. సార్, ఇలా అడుగుతున్నాను ఏమనుకోకండి, మీరు ప్రతిరోజు పాఠం ప్రారంభించబోయే ముందు సుమతీ శతకంలోని వినదగునెవ్వరు చెప్పిన పద్యం చదివి మరీ పాఠం మొదలెట్టేవారే. ఆ పద్యం సోషల్ సార్ గారి అబ్బాయికి నేర్పలేదా సార్? సుజాత అడిగింది. చెల్లున కొట్టినట్టయింది నాకు. సుజాత నా సమాధానం కోసం ఎదురు చూడలేదు. మీరు ఆ పద్యం అర్థవంతంగా నేర్పి ఉంటే ఆ అబ్బాయి అంత సాహసంగా చనిపోయేవాడు కాదేమో సార్. మరో విషయం సార్, ఉపాధ్యాయులుగా మీరు మా తల్లిదండ్రులు ఎందరు సహకరించినా వ్యవస్థల లోపాలున్నప్పుడు వంద శాతం కావాలని కోరుకోవటం అత్యాసే కదా సార్. నా మాటలు మిమ్మల్ని బాధ పెడితే క్షమించండి సార్. నేను ఇన్స్టెంట్ పరీక్ష గట్టి ఈసారి తప్పక పాస్ అవుతాను. అలాగే నేను ఎవరికి ఏం చెప్పాలనుకున్నా ముందు మీరు చెప్పిన పద్యం చెప్పి అప్పుడు మొదలెడతాను. మీరు ఎంత సక్సెస్ సాధించారో అంతే సాధిస్తాను. సోషల్ సార్కి నా సానుభూతి తెలపండి సార్. నమస్తే. సుజాత ఫోన్ పెట్టేసింది. ఎవరు ఏం చెప్పినా వినాలి, అయితే తొందరపడకుండా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆ గ్యాప్లో ఆవేశం చల్లారి సవ్యంగా ఆలోచించే అవకాశం ఏర్పడుతుంది. ఆనందరావుకి ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రకాష్కి ప్రదీప్తో పాటు తెలుగు పద్యాలు నేర్పించి ఉండాల్సింది. అవి నేర్పుంటే ప్రకాష్ బతికుండేవాడేమో. ఫెయిల్ అయిన అమ్మాయి అయినా సుజాత మనసులో తను శాశ్వతంగా ఉండేలా తనకు తెలియకుండానే సక్సెస్ అయింది అనిపించింది నాకు. చూసారా, పిల్లలని మనం సంస్కరించటంలోనే మన గొప్పతనం ఉంది. వాళ్ళని ఎదిగే క్రమంలో వాళ్ళు చేసేటటువంటి చిన్న చిన్న తప్పులు కానీ వాళ్ళకి తెలియకపోవచ్చు అవి తప్పులని, కానీ మనకు తెలుస్తాయి. సో అలాంటివన్నీ మనం చిన్నప్పటి నుంచే ఖండిస్తూ వస్తూ, అలాగే చదువు కూడా దాని ఇంపార్టెన్స్ కూడా మనం చెప్పుకుంటూ వస్తే చిన్నప్పటి నుంచే ఈ నిరుద్యోగులుగా తిరగటం, లేకపోతే దేనికి సెలెక్ట్ కాకపోవటం, మన క్వాలిఫికేషన్స్ అక్కడ ఉన్న ఉద్యోగాలకు సరిపోకపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో మనం ఆలోచించాల్సింది చదువుకునేటప్పుడు చదువు ఒక్కటి మాత్రమే. కావాలంటే సాయంత్రం పూట కాసేపు ఆడుకోవచ్చు ఏ పిల్లలైనా సరే, కానీ పరీక్షలు వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ గట్టిగా నిలబడాలి. ఎందుకంటే మన జీవితాన్ని మార్చేవి అవే, అంతకంటే వేరే ఏం మార్చవు. ఒక్కొక్క టీచర్ ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు మన లైఫ్ గురించి, ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అని. బట్ మనం ఏం చేయాలంటే ఆ తీసుకున్న అన్ని ఇన్ఫర్మేషన్లో, అన్ని అభిప్రాయాలలో కూడా మనకు బాగా నచ్చింది మన తల్లిదండ్రులతో మాట్లాడుకుని మనకు బాగా నచ్చింది మనం సెలెక్ట్ చేసుకుంటే then అప్పుడు మనం ఒక కరెక్ట్ మార్గంలో వెళ్తున్నట్టుగా. అంతేగాని పది మంది పోతున్నదే కరెక్ట్ అనుకోవటం కరెక్ట్ కూడా కరెక్ట్ కాదు. ఆ పది మంది పప్పులో కాలేసి ఉంటారు, మనం కూడా వాళ్ళతో పాటు వేస్తామా? ఒక్కొక్కసారి సింగిల్గా పోయేవాడు కూడా కరెక్ట్గా చేస్తాడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగని అన్నిసార్లు ఉండకపోవచ్చు, కానీ సింగిల్గా పోయేవాడు కూడా ఒక్కొక్కసారి కరెక్ట్ డిసిషన్ తీసుకుంటాడు. అలాంటిది మనం బేరీ చేసుకోగలగాలి, మనకు ఆ అనుభవం రావాలి, అదొక్కటి మనం నేర్చుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ కనుక క్లియర్గా చేసినట్టయితే మనం ఏమంటారంటే చదువుకు తగ్గ ఉద్యోగం, అలాగే ఉద్యోగానికి తగ్గ వివాహం, ఇవన్నీ మనకు నార్మల్గా నడిచిపోతూ ఉంటాయంతే ఇంకా. సో అది నేను చెప్పగలిగింది. మరి ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. నేను ఒక్కటే కోరుకునేది, మీకు ఏ కథ నచ్చినా కామెంట్స్ రూపంలో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఒకవేళ నచ్చలేదు, ఎందుకు నచ్చలేదో చెప్పండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ కథ మీకు ఎందుకు నచ్చలేదు అని తెలుసుకుని అటువంటి కథలు చదవకుండా ఉండటానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే నా ఛానల్లో ఉండే సభ్యులు ఎంతమంది ఏమి వింటున్నారు, ఏమి వినట్లేదని నాకు తెలిసినట్టయితే నేను మనకు నచ్చినవే మాత్రమే మనం వినటానికి ప్రయత్నం చేద్దాం. ప్రతిదీ నాకు క్లియర్గా మెసేజ్ పెట్టండి, నేను మీ అందరితో పాటే ప్రయాణిస్తాను. Thank you, thank you very much.